Hello everyone, this is Zakir Hussain. Yes, R G V. R G V అంటేనే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. సో ఇప్పుడు అదేవిధంగా ఒక ఐపీఎస్, మాజీ ఐపీఎస్ ఆయన మీద ఇప్పుడు కేసు పెట్టినట్టు తెలుస్తుంది. సో ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఒకసారి డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello అండి.
ఎస్, అసలు ఇలాంటి వాటి మీద ఆర్జీవి గారు రెస్పాండ్ అవుతారంటారు?
యాక్చువల్గా మీరు అన్నట్టు ఆర్జీవి గారు అంటేనే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్.
ఎస్
అంటే ఆయన వివాదాలు సృష్టించగలుగుతాడు. ఆ వివాదాలు నడుస్తున్నప్పుడు బహుశా అవి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంటే చూసి ఆనందిస్తుంటాడేమో ఒక్కొక్క సిప్ వేసుకుని. నేను అలా అనుకుంటాను.
ఎస్ అవును.
ఆయన చాలా మేధావి, ముదురు అనొచ్చేమో ఒక ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే చాలా ఇంటలెక్చువల్ పర్సన్.
ఎస్
అంటే చాలా దాన్ని ఇంకా ఇంకా నాకు కొన్ని వర్డ్స్ రాలేదు కానీ చాలా తెలివైన వాళ్ళండి.
ఎస్ నాకు తెలిసి అసలు ఇలాంటి వాటికి ఆయన అసలుకి రెస్పాండ్ అవ్వటం కానీ భయపడటం కానీ ఏముండదు కదా.
ఏముండదు, భయపడి ఏముండదు అసలు. మనం ఎంతసేపు మనం ఇలా చిట్చాట్లో మాట్లాడుకొని పిచ్చాపడి మాట్లాడుకుంటాము కానీ ఆయన ఎందుకో చాలా వరకు చాలామందికి ప్రశ్నించాడు. ఒకనొక సందర్భంలో సినిమా టికెట్లు గత ప్రభుత్వం కేవలం పవన్ కళ్యాణ్ సినిమాని దృష్టిలో పెట్టుకుని టికెట్లు తగ్గించినప్పుడు, అంటే వాళ్ళ చేతకాంతనం, ప్రభుత్వం చేతకాని ఏం చేయలేక పవన్ కళ్యాణ్ గారిని అలా తగ్గించారు అప్పట్లో. దాన్ని ఈయనే ప్రశ్నించాడు. ఒక పెగ్గేసుకుంటూ మరీ యూట్యూబ్లో ఏదో వీడియో కూడా పెట్టాడు ఆయన. ఆయన ట్విట్టర్లో ఎక్కడో వీడియో పెట్టాడు. దాన్ని వెళ్ళి మాట్లాడుతున్న అప్పుడు పేరు నానిగారుగా వాళ్ళతో వెళ్ళి మాట్లాడాడు. అప్పుడు మా మాజీ మంత్రి, అప్పుడు మంత్రి అయినప్పుడు మాట్లాడి ఏమైందో తెలియదు, ఒక్కసారి గేర్ మార్చేశాడు.
ఎస్
వెంటనే వ్యూహము లాంటి సినిమాలు ఏవో తీశాడు. ఎన్టీఆర్ గారికి, ఎన్టీఆర్ గారు కాదు, చంద్రబాబు నాయుడు గారికి యాంటీగా ఏవో రకరకాల సినిమాలు తీశారు. ఆ ప్రభుత్వానికి ఫేవర్గా ఏవో డబ్బులు ఇచ్చి అవి ఇప్పుడు కూడా కేసు నడుస్తుంది. ఏది ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన ఏదైతే అమౌంట్ వచ్చిందో ఆ అమౌంట్ని గత ప్రభుత్వం రామ్ గోపాల్ వర్మకి అమౌంట్ని అలా డైవర్ట్ చేసిందంట. ఎంతో కోటిన్నర ఎంతో, అవి కూడా కేసులు నడుస్తున్నాయి.
ఓకే.
సో తర్వాత ఆయన నోటికొచ్చినట్టు ఏవో ఎవరినో ఏదో కామెంట్ చేశాడన్నట్టుగా కూడా కేసులు పెట్టారు. అటు భీమవరంలోను, ఇటు గుంటూరులోను, అమరావతిలోను, తర్వాత ఇక్కడ నెల్లూరులోను రకరకాల స్టేషన్లో కేసులు నమోదైతే పోలీసులు ఆయన వెతుక్కుంటూ ఎక్కడికి వచ్చారు, వస్తే ఆయన ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, షూటింగ్లో ఉన్నాడని చెప్పారు వాళ్ళ అనుచరులు. సో మరి ఎంత ధైర్యవంతుడు, ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోయాడు అనేది తెలియదు. తర్వాత మరలా ఇంకోసారి ఎప్పుడు ఇంకో సందర్భంలో ఆయన వెళ్ళి కలిసి వివరణించుకుని మళ్ళీ వచ్చేసాడు. అయితే ఇట్లాంటి వర్మ గారి మీద మరలా ఒక మాజీ ఐపీఎస్ అధికారి, అంటే ఆల్మోస్ట్ మాజీ ఐపీఎస్ అధికారి అంటే చాలా సీనియర్ మోస్ట్, రిటైర్డ్ అనుకుంటా, అంజనా సిన్హా అని ఆవిడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు చాలా జిల్లాలకి ఎస్పీలుగా చేశారు.
ఎస్
తర్వాత అడిషనల్ జీపీగా చేశారు. అంటే డీజీపీ మెయిన్ ఉంటాడు, next additional director general additional general of police అని అంటారు దాన్ని.
Okay.
Director general of police ఒకడు ఉంటాడు తర్వాత. అంటే ఆ స్థాయికి వెళ్ళారు అంటే చాలా సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసర్లకే ఇస్తారు. సో ఆవిడ ఏం కేసు పెట్టారంటే, ఈయన ఈ కరోనా తర్వాత ఎప్పుడో ఒక వెబ్ సిరీస్ తీశాడు, ఒక సిక్స్ సెవెన్ ఎపిసోడ్స్తో, దహనం అని ఒక ఎపిసోడ్. సో అందులో ఒక మామూలుగా యూట్యూబ్లోనూ మ్యాక్స్ ప్లేయర్లో అందులో వస్తుంది అది, మరి ఇప్పుడు ఉందో లేదో తెలీదు. ఆ దీంట్లో ఏంటంటే ఒక కమ్యూనిస్టుకు సంబంధించిన నాయకుడు హత్య గావించబడతాడు, దానికి సంబంధించిన ట్రేస్ అవుట్ చేయడం, దాన్ని అందులో ఒక పాత్రని డైరెక్ట్గా ఈవిడి ఈవిడి పేరుని వాడేసుకున్నాడు.
ఓకే.
సో ఆయన పిక్చరైజేషన్ కూడా ఎలా ఉంటుందంటే హర్రర్ హర్రర్ లాగా ఉంటుంది, థ్రిల్లర్ థ్రిల్లర్ లాగా ఉంటుంది, romantics romantic complete romantic scenes పెట్టేస్తాడు. తర్వాత దాన్ని ఏమంటారు, కొంచెం వైలెన్స్ కూడా డిఫరెంట్గా చూపిస్తాడు ఆయన. సో అవి వైలెన్స్ ఇలాంటి రొమాంటిక్ సీన్స్ అవి బాగా పెట్టి ఈవిడి పేరును వాడుకుని ఒక అధికారిని పెట్టి డైరెక్ట్గా కథలో ఇన్వాల్వ్ చేసినట్టుగా పెట్టాడు అనేది ఆవిడ అభియోగం. సో అలాంటివి పాత్రలు నా పేరును వాడుకొని పాత్రలు నేనే అక్కడ కేసు ఇన్వెస్టిగేట్ చేసినట్టుగా పెట్టి చూపించినప్పుడు నాకు చాలా ఇబ్బందిగా, ఆవిడకి ఇంచుమించు అబ్యూజ్ చేసినట్టుగా ఫీల్ అయింది. నేను మానసికంగా కూడా చాలా ఒత్తిడికి లోనయ్యాను, చాలా ఇబ్బంది పడ్డాను.
ఓకే.
సో నాకైతే ఏ దర్శకుడు కానీ నిర్మాత కానీ ఎవరు నన్ను కలవలేదు, ఎవరు నన్ను పర్మిషన్ అడగలేదు, నా పేరును వాడేసుకుని తీశారు. సో ఇప్పుడు దాని మీద ఆవిడ కేసు వేసింది. పైగా మాజీ ఐపీఎస్ అధికారి కాబట్టి ఆవిడకి తెలియని సెక్షన్లు ఉంటాయి.
ఎస్.
సో ఆవిడ రిక్వెస్ట్ చేస్తే అధికారులు కూడా పెట్టారు, ఒక నాలుగు ఎన్నో సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సో ఇప్పుడు ఐపీఎస్ అధికారి కేసు నమోదు చేశారు కాబట్టి కేసు పవర్ఫుల్గా ఉంటుందా అనేది ఇప్పుడు బిగ్గెస్ట్ క్వశ్చన్. మేబీ అంటే ఇప్పుడు ఆయన మేధావి, పైగా పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్లు ఉంటాయి, వాళ్ళకి ఏముంది, జస్ట్ అదేదో మామగారింటికి వెళ్ళి వచ్చినట్టు వస్తారు ఒకవేళ వెళ్ళినా కూడా.
అంటే వీటికి ఎస్ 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 సార్, ఒకవేళ ఇప్పుడు వీటి మీద అంటే పరిష్కారం ఎట్లా చూస్తారు సార్? ఒకవేళ ఇప్పుడు కేసు పెట్టారు, ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ అయిపోయింది, మామూలుగా తీయడానికి కూడా కుదరదు, అంటే ఇక నష్టపరిహారం ఇవ్వటమేనా?
ఏముందండి ఇప్పుడు అయిపోయింది. అవును, నష్టపరిహారం కాదు, అది వెంటనే ఆ సీన్లు తొలగించడమో లేదంటే ఆ సినిమాని బ్యాన్ చేయడమో, ఎక్కడెక్కడ మీరు అప్లోడ్ చేస్తారో దాన్ని తీయించడం చెప్తారు, లేదంటే ఈవిడికి నష్టపరిహారం కింద ఎంత చెల్లించడమో రకరకాలుగా ఉంటాయి. మరి ఇంక ఎప్పుడు తేలుతుందో.
ఎస్.
ప్రజెంట్ అయితే ఆవిడ నేషనల్ సెక్యూరిటీ అకాడమీ ఏదోలో ఉన్నారు, ప్రస్తుతానికి డైరెక్టర్గా చేస్తున్నారు. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి రిటైర్ అయిపోయినా కూడా ప్రభుత్వం కొన్ని సేవలను వినియోగించుకుంటుంది. వాళ్ళ యొక్క సేవల్ని, వాళ్ళ యొక్క సర్వీసులో వాళ్ళు చేసే ఘనత బట్టి లేదా సర్వీసులో వాళ్ళు చూపించే పనితనం బట్టి వాళ్ళని రిటైర్డ్ వాడి కమిషన్స్కి చైర్మన్లు గాను, ఇప్పుడు శ్రీకృష్ణ కమిటీ అలాంటి కమిటీలకి చైర్మన్లు గాను, లేదంటే ఇలాంటి కొన్ని కొన్ని దాన్ని ఏమంటారు, ప్రభుత్వంతో అనుసంధానమైన ఎన్జిఓస్కి డైరెక్టర్స్ గాను పెడతా ఉంటారు. సో ఇప్పుడు ఆవిడ నేషనల్ సెక్యూరిటీ అకాడమీ ఏదో ఉంది, దానికి డైరెక్టర్గా కూడా చేస్తున్నారంట. సో పవర్ఫుల్ ఉమెన్ యాక్చువల్గా చెప్పాలంటే ఆవిడ. సో ఆవిడని ఆవిడ కేసు వెలువేశారంటే ఖచ్చితంగా పెద్ద ఇదో ఇష్యూ అయ్యే ఉంటుంది.
ఓకే.
కరోనా తర్వాత అంటే ట్వంటీ టూ ట్వంటీ త్రీ టైంలో ఇప్పుడు వచ్చింది, జస్ట్ ఇంకా ఇవాళ ట్వంటీ ఇది ట్వంటీ ఫైవ్ కదా.
Yes.
So ఆవిడకి రీచ్ అయ్యే వరకు ఈ టైం పట్టుండొచ్చు. ఆవిడకి ఆవిడ ఈ సినిమా చూసి ఆవిడ గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరో ఫోన్ చేసి, మేడం ఏంటి మీ గురించి ఎంత దారుణంగా సినిమాలు చూపించారు, మీరే ఆ కేసు ఇది డీల్ చేశారు, లేదా మీ పేరునే వాడుకున్నారు అన్నట్టుగా. అంటే ఆవిడ అప్పుడు తెచ్చి చూసి అదొక కాపీ పెట్టుకోవాలి కదా కేసు పెట్టాలంటే, రేపు పొద్దున కోర్టులో సబ్మిట్ చేయాలంటే. సో బహుశా ఆ కాపీ కూడా పెట్టుకొని ఉంటారు. సో ఆవిడ కేసు ఫైల్ చేశారు, ఇన్ని సెక్షన్స్ అయితే ఉన్నాయి. బట్ దర్శకుడు ఆయన కాకుండా నిర్మాత వేరేవాడు అయి ఉంటుంటే ఇద్దరికీ అయి ఉండేది. దర్శకుడు ఆయనే, నిర్మాత ఆయనే కాబట్టి హోల్ అండ్ సోల్ రెస్పాన్సిబిలిటీ ఆయనదే.
ఓకే.
సో మరి ఎటువంటి కేసులు చూద్దాం మరి. అలాగైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా చాలా ఊర్లలో ఉన్న కేసులకి ఇప్పటికీ ఆయన ఏం లేదు. మొన్న రీసెంట్గా కూడా ఏదో ఒక టాక్ షో, జగత్బాబు గారు టాక్ షోలో కూడా కనిపించాడు ఆయన, చాలా ధైర్యంగా తిరుగుతున్నాడు ఆయన.
Yes.
మన దగ్గర కొన్ని నడుస్తూ ఉంటాయి అలాగా, దానికి మనం ఏం చేయలేం. బట్ యాక్షన్ తీసుకొని అరెస్ట్ అయితే అప్పుడు ఇంకా ఇది ఇంకా కాంట్రవర్సీయా సెన్సేషనల్ న్యూసా అనేది కమింగ్ డేస్లో తెలుస్తుంది.
Yes sir.
అది.
Okay sir, thank you.